నేను యాక్చువల్లీ ఒక ఐటమ్ తెచ్చిన, అది ప్రవేశపెడితే.
మా ఒక ఐటమ్ తెచ్చారా?
ఎస్.
ఒకసారి నాకు తెలియనటువంటి ఆ ఐటమ్ ఏంటో ఒకసారి స్క్రీన్ మీద ప్రవేశపెట్టండి. అయ్యో, నేనేం చెప్పలేదురా నాయనోయ్. ఒకసారి మధ్యలో ఉండేటువంటి
సార్, ఎట్లుండే సార్ ఎక్స్పీరియన్స్ అసలు ఆ గెటప్ వేసుకుని అసలు ప్రపంచం ముందుకు రాగానే? I eagerly wanted to ask this question మీరు వచ్చినప్పుడు.
మరి గ్లామర్లో పోటీ పడితే నన్ను దాటిపోయావయ్యా. ఇక్కడంతా కొంచెం కళ ఎక్కువైంది, నీ దగ్గర మాత్రం బొద్దుగా ఉండేసరికి ఆ కళ అసలు వేరే. నాలాంటి వాడికే కొంచెం అనిపించేస్తా చూస్తూ ఉంటే. చూడాలి, సినిమా చూసిన తర్వాత తట్టుకోగలం లేదో అనేది.
Thank you so much sir. ఈ కాంప్లిమెంట్ లైఫ్ టైం గుర్తుపెట్టుకుంటాను నేను. Love you sir.
బాగుంది. నేను చూసే కొన్ని డికేట్స్ అయిపోయింది ఇది ఫొటోస్ చూసి. Good, thank you,
But as actor I know sir, అంతమంది ముందు ఒక గెటప్ వేసుకొని బయటికి రావాలంటే definitely one of the inspiration అనుకుంటా sir. Thank you so much sir.
good.
Chiranjeevi గారు, ఒక క్వశ్చన్ అండి. ఆ రోజు మీరు ఆ గెటప్ వేసినప్పుడు మీ అమ్మగారి రియాక్షను, మీ ఆవిడ గారి రియాక్షను ఏమైనా గుర్తున్నాయా?
వాళ్ళు నన్ను చూడలేకపోయారు, అసలు కనపడద్దు, మరి మీసాలు పెంచుదాకా మా ముందుకు రాకండి అన్నారు.
కానీ విశ్వక్కి వేరే ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుంది. విశ్వక్, మీ
మా వాళ్ళు చీరలు కట్టుకొని, మ్యాచింగ్ చీరలు కట్టుకొని సెట్కి వచ్చారు సార్ ఫోటో దిగుదామని, మళ్ళీ ఎప్పుడు కట్టుకుంటున్నావు అని.
ఆ టైంలో షూటింగ్ టైంలో నేను అప్పుడు ఎప్పుడు మీసాలు తీయలేదు. జంధ్యాల గారు మీసాలు తీయాలి అని అన్నప్పుడు ఒకటే కండిషన్, ఒక 60-70 మంది పనిచేస్తున్నారు యూనిట్లో, అందరూ తీస్తేనే ఆఖరి తీసావు నేను అవుతానని అందరితో తీయించాను మీసాలు. నేను ఒక్కడైనా ఆ రకంగా ఉండాల్సింది, అందరూ ఉండాలి సెట్లో అని అందరూ తీశారు.
సార్ ఈ ఐడియా తెలియక
స్టిల్ కూడా ఎక్కడ ఉండాలి.
సార్, ఈ ఐడియా నాకు వచ్చుంటే అదిరిపోయేది సార్ అసలు.
అందరి చేత చీరలు కట్టించేవాడు.
ఫస్ట్ మీ డైరెక్టర్ Ram Narayan గారితో మీసాలు తీయించాలి.
అందరికీ అసలు నాకు ఈ ఐడియానే తట్టలేదు అసలు.
అదే అంటే ఆ రోజుల్లోనే చిరంజీవి గారు అలా చేశారంటే
చాలా కంఫర్ట్ ఉంటుంది తెలుసా, అందరికి తీసేస్తే నాకేముంది అని ఉన్నట్టుంటుంది అసలు.
ఏం పర్వాలేదు విశ్వక్, ఈరోజు మీరు ఇది మాట్లాడారు కదా, రేపటికల్లా మేము రెడీ అయిపోతుంది చూడండి. మీ మొత్తం డిపార్ట్మెంట్ అందరికీ కూడా మీసాలు గడ్డలు తీసేసి మా వాళ్ళు ఫోటోలు రెడీ చేసి పెట్టేస్తారు.
ఎందుకు మీ ఫ్యాన్స్ అంతా చీరలు కట్టుకు వెళ్ళమని థియేటర్కి వదలొద్దు ఐడియా.
చేసినా చేసేస్తారు సార్ వాళ్ళు, పాపం వాళ్ళకి.
అంత ప్రేమ.
అంటే ఈ Laila ఫిబ్రవరి 14న సింగిల్స్ని వచ్చి థియేటర్లో కలవమని చెప్పాడు కాబట్టి ఎలా వస్తారు అనేది మీకే వదిలేస్తున్నాము, చూద్దాము ఎలా వస్తారు. So thank you so much Chiranjeevi garu, and thank you Vishwak.
Pleasure.
Okay, so I think ఈ మొత్తం సినిమాలో ఎవరికైనా చాలా టఫ్ కాంపిటీషన్ ఉందంటే పాపం హీరోయిన్కి. ఏ సినిమాలో అయినా సరే హీరోయిన్ అందంగా కనిపించింది, హీరో ఏమో హ్యాండ్సమ్గా కనిపించారు అని చెప్తారు. కానీ ఇక్కడ ఈ సినిమా విషయానికి వస్తే హీరో కూడా అందంగా కనిపిస్తుంది, హీరోయిన్ కూడా అందంగా కనిపిస్తుంది. రామ్మ Akanksha, స్టేజ్ మీదకి రామ్మ, నీ కష్టాలు ఏంటో చెప్పుకోరా.